తిరుమలలో రాజకీయాలు మాట్లాడనని దేవుని గుడి దగ్గర రాజకీయాలు ఒద్దరి పార్టీ నిర్ణయించిందని అందుకే మాట్లాడానని హోంమంత్రి అనిత అన్నారు తిరుమల తిరుపతి వెంకన్న దర్శనంకు హోంమంత్రి అనిత విచ్చేశారు తిరుమలకు రాత్రి చేరుకున్న హోంమంత్రి అనిత ఉదయం తిరుమల వెంకన్న శ్రీవారి దర్శనాన్ని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు రోజు జరగాలని రాజకీయాలు గెలపడానికి కాదమ్మా నేను టెంపుల్కి మా టెంపుల్ సంప్రదాయాలు మేము పాటిస్తాం కూడా రాజకీయాలు టెంపుల్ లో ఈ రోజు గోపూజ చేసుకోవడానికి వచ్చాను స్వామివారి దర్శనానికి వచ్చాను వెళ్తూ వెళ్తూ గోపూజ చేసుకోవడానికి వచ్చాను గోపూజ పూర్తయింది అయింది స్వామివారి కొండ మీదకి వెళ్ళాను అలా రోజు రాజకీయాలు గెలపడానికి కాదమ్మా నేను కి మా టెంపుల్ సంప్రదాయాలు మేము పాటిస్తాం ఎక్కడ కూడా రాజకీయాలు లో మాట్లాడడం రోజు గోపూజ చేసుకోవడానికి వచ్చాను స్వామివారి దర్శనానికి వచ్చాను వెళ్తూ వెళ్తూ గోపూజ చేసుకోవడానికి వచ్చాను గోపూజ పూర్తి అయింది స్వామివారి కొండ మీదకి